హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి తప్పిన పెను ప్రమాదం, తీవ్ర షాక్లో అభిమానులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి తప్పిన ప్రమాదం లాస్ట్ మినిట్లో అలర్ట్తో ప్రమాదం తప్పిందంటున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తెలంగాణలో అయితే కనుక పర్యటించారు. జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చిన పవన్ అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వివిధ కార్యక్రమాల్లో పాల్గొని తిరిగి బయలుదేరుతున్న పవన్ కళ్యాణ్కు పెను ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. దీంతో ఆయన్ని చూసేందుకు భారీగా తరలివచ్చిన అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చిన పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి బయలుదేరారు. అక్కడికి భారీగా తరలి వచ్చిన అభిమానులను పలకరించేందుకు ఆయన ప్రయాణిస్తున్న కారు పైకి ఎక్కారు. అయితే అభిమానుల తాకిడితో ఆ మార్గంలో ఉన్న కరెంటు తీగలను ఆయన గమనించలేదు. దీంతో వాటికి దగ్గరగా వెళ్ళిపోయారు. చివరి నిమిషంలో అప్రమత్తమైన పవన్ కారుపై కూర్చొనే కిందకు వంగారు. అలా కరెంటు తీగలు తగలకుండా లాస్ట్ మినిట్లో తప్పించుకున్నారు. అంతకుముందే పవన్ కళ్యాణ్ కొండగట్టుకు వస్తున్నారని ముందే తెలియడంతో అభిమానులు ఆయన్ని చూసేందుకు భారీగా తరలివచ్చారు. కొండగట్టుకు వెళ్లే మార్గం అంతా అభిమానులతో కిక్కిరిసిపోయింది. పూజల తర్వాత వెనుదిరిగి వెళ్లే క్రమంలో అభిమానుల్ని పలకరించాలని నిర్ణయించుకున్న పవన్ కారుపైకి ఎక్కి కూర్చున్నారు. గతంలోనూ పలుమార్లు పవన్ ఇలా కారుపైకి ఎక్కి కూర్చుని అభిమానులు పలకరించిన సందర్భాలున్నాయి. కానీ ఇక్కడ విద్యుత్ తీగలు తక్కువ ఎత్తులో ఉండడంతో ప్రమాద అంచుల వరకు వెళ్లారు. కానీ చివరి నిమిషంలో అత్యంత అప్రమత్తంగా వ్యవహరించి ఆ ప్రమాదం నుంచి అయితే తప్పించుకున్నారు.